ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే కాలేజ్కి వస్తారనమాట ఇందు, బిందు అలాగే నక్షత్ర. ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళ ముందే కారు చాగుతుందనమాట. ఇక ఆ కారులో నుంచి పూర్ణి అలాగే భూమి దిగుతారనమాట. ఇక పూర్ణి కారులో నుంచి దిగుతూ ఉంటే ఎదురుగా నక్షత్ర కనిపిస్తుందనమాట. ఒకరినొకరు కోపంగా చూసుకుంటారు. ఇక అటుపక్క కారులో నుంచి ఏమో ఇక భూమి దిగుతుందనమాట. ఇక భూమి దిగి కాలేజ్ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇందు అబ్జర్వ్ చేసి పక్కనే ఉన్న నక్షత్ర చెప్తుంది, నక్షత్ర నిన్న మన ఇంటికి వచ్చి అత్తయ్యని నానా మాటలని అవమానించింది చూడు, ఇదిగో ఈ పిల్లే అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్రకి గుర్తొచ్చి వాళ్ళమ్మ అపూర్వకి ఆల్రెడీ మాట ఇచ్చి ఉంటుందన్నమాట. అంటే భూమి వెళ్ళిపోయాక ఇక నక్షత్ర మాటిస్తుంది వాళ్ళమ్మకి, అమ్మ ఆ అమ్మాయి ఎక్కడున్నా సరే నీ ముందుకు తీసుకొచ్చి నేను నీకు సారీ చెప్పిస్తాను అని చెప్పి మాట కూడా ఇస్తుంది. ఇక ఆ మాట గుర్తొస్తూ ఉంటుందన్నమాట నక్షత్రకి భూమిని చూస్తూ ఉంటే. తర్వాత నక్షత్ర ఇందు బిందులకి చెప్తూ ఉంటుంది, ఇప్పుడు చూడు ఆ అమ్మాయి నేను ఎప్పుడు కనిపిస్తుందా అని ఎదురు చూస్తున్నాను, కానీ ఆ అమ్మాయి బ్యాడ్ లక్ ఇంత త్వరగా వస్తుందని అస్సలు నేను ఊహించలేదు. ఆ అమ్మాయి ఈ రోజుని ఎప్పటికీ కూడా మర్చిపోలేని రోజుని చేయబోతున్నాను, చూడు ఏ రకంగా ఆ అమ్మాయిని అవమానించబోతున్నానో అని చెప్పి ఇక నక్షత్ర చూస్తూ ఉంటుంది భూమిని కోపంగా. ఇక భూమి కూడా అటు ఇటు చూస్తూ సడన్గా నక్షత్రం చూసి నక్షత్రం కూడా ఇక కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట భూమి. కమింగ్ ఎపిసోడ్లో క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.